అమెరికాలోని బోస్టన్ రఫీ డేవిడ్లు కాలేజీలో స్నేహితులు. రఫీ జర్నలిజంలో పీజీ చేయాలనుకున్నాడు. డేవిడ్కు ఏదైనా ఫైనాన్షియల్ కోర్స్ చేయడంపై ఆసక్తి. కానీ అతనికి ఉన్న స్కిల్స్తో ట్రాఫిక్ పాలసీ అనలిస్ట్గా మారిపోయాడు. మంచి శాలరీతో చిన్న వయసులోనే జాబ్ వచ్చింది. రఫీ డేవిడ్ల అభిప్రాయాలు అభిరుచులు వేరు. కానీ వారికి ఒక విషయంలో మాత్రం ఆసక్తి ఉండేది. ప్రయాణం చేయడం అంటే రఫీకి డేవిడ్కి చాలా ఇష్టం. దీంతో చాలా రోజులు ప్లాన్ చేసుకుని తాము చేసే ఉద్యోగాలకు సెలవులు పెట్టారు. 1999 జూలై రెండవ వారంలో క్రాస్ కంట్రీ అడ్వెంచర్ కు బయలుదేరారు. ఎందుకంటే రఫీ పీజీ కోసం కాలిఫోర్నియా వెళ్లిపోవాలనుకున్నాడు. జాబ్ కు కూడా 2 నెలల్లో రిజైన్ చేస్తానని కంపెనీకి నోటీస్ కూడా ఇచ్చేశాడు. అందుకే తన స్నేహితునితో ఒకసారి అడ్వెంచర్ టూర్ వేయాలని ప్లాన్ చేసి మొదలు పెట్టారు. అంతకంటే ముందే డేవిడ్ ఇంటికి వచ్చాడు రఫీ. అతను తాను రానని చెప్పిన ఫేర్వెల్ పార్టీ పేరుతో పిలిచాడు. ఆ రోజు రఫీ ఎంతో సంతోషించాడు. తనకు ప్రాణ స్నేహితుడు దొరికాడు, వారిది మంచి ఫ్యామిలీ అని మురిసిపోయాడు. 2 రోజుల తర్వాత ఇక మసాచుసెట్స్ నుంచి ప్రయాణం మొదలు పెట్టారు. దాదాపు 6 రోజులు తమకు నచ్చిన చోట ఆగుతూ ఎంజాయ్ చేస్తూ బీర్లు తాగుతూ కాలిఫోర్నియా చేరుకున్నారు. చివరకు Carlsbad Caverns National Park దగ్గర హాఫ్ డే రెస్ట్ తీసుకున్నారు. ఎందుకంటే ముందుంది అసలైన అడ్వెంచర్ జర్నీ అనుకున్నారు. ఇది సదరన్ మెక్సికోలో ఉంది. ఈ ఒక్క ప్రాంతంలోనే విపరీతమైన ఎండ ఉంటుంది. ఇక ఎండాకాలంలో వేడైతే తట్టుకోలేరు. నేల నెర్రలు విచ్చుకొని ఉంటుంది. చాలా ప్రాంతాల్లో రాళ్ల నుంచి పుట్టే వేడితో మనిషి ఉక్కిరి బిక్కిరి అవుతాడు. అయినా కూడా ఓసారైనా చిహాహున్ ఎడారిని చూడాలనుకున్నారు. పైగా వారి దగ్గర డబ్బులు కూడా పూర్తిగా అడుగంటిపోయాయి. ఇద్దరూ తమ దగ్గరున్న వాటిని ఒకరి దగ్గర పెట్టి నిజాయితీగా ఖర్చు పెట్టుకున్నారు. అయితే చివరిగా ఎడారి చూసి వెళ్లిపోవాలి అనుకున్నారు. అయితే అక్కడ పార్క్ రేంజర్ వారి కారును ఆపాడు. ఎండాకాలం లోపలికి వెళ్లాలంటే మంచి ఆహారం, నీళ్లు ఉండాలి, లేదంటే ఇబ్బంది పడతారు. పైగా రాత్రికి మీకు అనుమతి లేదని చెప్పాడు. తాము అడ్వెంచర్ ట్రిప్ కోసం వచ్చాము, ఇక్కడే ఎక్కడైనా సరే చిన్న టెంట్ వేసుకుని క్యాంపు ఏర్పాటు చేసుకుంటాం, ఈ రాత్రికి ఇక్కడే ఉండి ఉదయం బయలుదేరతామని చెప్పాడు. మీరు ఉదయం చూడాలనుకుంటే ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పాడు రేంజర్. చివరకు వారి ఐడి కార్డులు చూసి అనుమతించాడు. మరీ లోనికి వెళ్లకుండా ఎత్తైన ప్రాంతంలో క్యాంపు ఏర్పాటు చేసుకోమని చెప్పాడు. అయితే ఇక్కడ చెట్లు ఉన్న ప్రాంతం కంటే రాటిల్ స్నేక్ క్యానన్ దగ్గర ఉంటే మీ ట్రిప్ బాగా సాగుతుంది, కానీ లోనికి వెళ్లొద్దు అని మళ్లీ సలహా ఇచ్చాడు. అయితే నీళ్ల కోసం మనిషికి 5 లీటర్లు ఉండేలా చూసుకోండి. తెల్లవారితే ఎండ అదిరిపోతుంది, మీరు ఎంత నీరు తాగినా సరిపోదు, కాబట్టి నీళ్లు ఆహారం బాగా తీసుకెళ్లమని చెప్పాడు ఆ పార్కర్. ఇక అంతకంటే ముందు మీ దగ్గర మ్యాప్ కూడా ఉంటే మంచిదని జాగ్రత్తలు కూడా చెప్పాడు ఆయన. దీంతో 10 లీటర్ల నీళ్లు తీసుకుని మ్యాప్ కొనుక్కొని రాత్రి సమయంలో అడవి గుండా బయలుదేరారు. రాత్రి సమయం చాలా చల్లగా ఉంది. పగలు మనుషులను చంపే ఈ ఎండ మాత్రం రాత్రి ఎంతో హాయిగా ఉందిలే అనుకున్నారు. ఎత్తైన ప్రాంతంలో ఉందామని చెప్పి 20 కిలోమీటర్లు దాటి వెళ్లారు. ఓ చోట కారును ఆపి నడుచుకుంటూ ఎత్తైన ప్రాంతంలో క్యాంపును ఏర్పాటు చేసుకున్నారు. పురుగులు పాములు వస్తాయేమోనన్న భయంతో చిన్న మంట కూడా ఏర్పాటు చేసుకున్నారు. అదే మంటలో హాట్ డాగ్స్ ను ఉడికించుకుని తిన్నారు. తెల్లవారుజామున 5 గంటలకే నిద్రలేచారు. కొండ మీద నుంచి ఆ ప్రాంతాన్ని చూసి డేవిడ్ నా జీవితంలో ఇదే బెస్ట్ టూర్ అన్నాడు. ఎందుకలా అంటావు, మనం మున్ముందు ఎన్నిసార్లు ఇక్కడికి వస్తామనన్నాడు. అయితే సరదాగా ట్రెక్కింగ్ చేద్దామా అనుకుంటూ డేవిడ్ రెడీ అవ్వమని చెప్పాడు. దీంతో సరేనని వాటర్ బాటిల్స్ చేతిలో పట్టుకుని బయలుదేరారు. ఎండ తీవ్రత ఎక్కువ కావడంతో కొంత దూరం వెళ్ళాక వారికి శక్తి మొత్తం పోయింది. కాసింత తిన్నా ఎనర్జీ చాలలేదు. దీంతో మళ్లీ వెనక్కి వచ్చారు. ఎండ వేడికి తట్టుకోలేక క్యాంపులోనే ఉండిపోయారు. కనీసం చెట్ల కింద ఉందామన్నా వారికి ఎక్కడా కనిపించలేదు. కొండ నీడన విపరీతమైన వేడి ఉంది. దీంతో ఆ మరునాడు కారు దగ్గరకు వెళ్లిపోదాంలే అనుకున్నారు. కానీ ఇక్కడే పొరపాటు చేశారు. క్యాంపు టెంట్ ని మొత్తం పీకేసి బ్యాగులో సర్దుకున్నారు రఫీ, డేవిడ్. ఇద్దరు ప్రయాణం మొదలు పెట్టారు. 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న కారు ఎక్కడా కనిపించడం లేదనుకున్నారు. ప్రయాణం సాగుతోంది. కానీ కారు ఎక్కడ ఉందో తెలియడం లేదు. నీళ్లైపోతున్నాయి. బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి. కానీ నీళ్లు దొరికే పరిస్థితి మాత్రం కనిపించలేదు. ఎండ వేడి వారిని నిస్సత్తువుగా మార్చేస్తుంది. మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ బయలుదేరారు. కానీ ఎటు చూసినా ఒకే మాదిరిగా ఉంది. రోడ్డు కనిపించడం లేదు. మనుషులనేవారే లేరు. దాదాపు 42 డిగ్రీల ఎండ. ఆ ఎండ కంటే భరించలేని వేడి. వారి శరీరంలో నుంచి చెమట రూపంలో శక్తి ఆవిరైపోతుంది. మరీ ముఖ్యంగా డేవిడ్ సెన్సిటివ్. తాను నడవలేనని రఫీని పట్టుకున్నాడు. భయపడకు, మనం అడవిలో ఉన్నాం, ఎటో ఒకవైపు రోడ్డు ఉంటుందని ధైర్యం చెప్పాడు. సాయంత్రం వరకు నడిచారు. కానీ ఎక్కడా తమకు తమ కారు కాదు కదా, రోడ్డు సైతం కనిపించలేదు. మరో సేఫ్టీ ప్లేస్ చూసుకుని ఎత్తైన ప్రాంతంలో రాత్రి సేద తీరారు. అయితే రాత్రి సమయంలో కొండ ప్రాంతం మీద నుంచి చూడగా రోడ్డు కనిపించింది. వాహనాలు వెళ్తున్నట్లు గుర్తించారు. దీంతో రఫీ, డేవిడ్లకు ప్రాణం లేచొచ్చింది. దాదాపు 3 నుంచి 5 కిలోమీటర్లు నడిస్తే రోడ్డు వస్తుంది. అటు నుంచి హాయిగా రోడ్డెక్కితే చాలు, ఏదో ఒక వాహనాన్ని పట్టుకుని బయటపడొచ్చు అనుకున్నారు. ఇక తెల్లవారడం కోసం ఎదురు చూశారు. కానీ మెలకువతో ఉండడం కారణంగా నీళ్లు మొత్తం వాడేశారు. తెల్లారేసరికి నీళ్లు మొత్తం అయిపోయాయి. శరీరం నిస్సత్తువుగా మారిపోయింది. ఉదయాన్నే చల్లటి గాలి వీస్తుండడంతో వేగంగా ప్రయాణం మొదలుపెట్టారు. రాత్రి సమయంలో కనిపించిన వాహనాల వెలుగు ఇటు నుంచే అనుకుంటూ ప్రయాణం మొదలుపెట్టారు. కానీ ఉదయం 11 గంటల వరకు నడిచిన ఆ రోడ్డు వారికి కనిపించలేదు. అటువైపు రోడ్డే లేదనుకున్నారు. పైగా వారు వచ్చిన ప్రదేశం నుంచి పూర్తిగా వ్యతిరేక దిశలో నడిచారు. ఇక వారికి భయం వేసింది. అడవిలోనే చనిపోతామనుకున్నారు. డేవిడ్ మాత్రం ఇక మనం బయటపడడం కష్టమే, మన కోసం ఎవరు రారని చెప్పాడు. రఫీ మాత్రం భయపడద్దు, శక్తి కూడా తీసుకుని ధైర్యంగా ఉండాలని చెప్పాడు. చివరకు బరువును మోసే ఓపిక లేక క్యాంపు టెంట్ ను ఓ పక్కన పడేశారు. మ్యాప్ ను చదివినా ఏమీ అర్థం కావడం లేదు. ఆ మ్యాప్ ను అర్థం చేసుకోవడం వారి తరం కాలేదు. ఇద్దరు ఒకవైపు అంటే మరోవైపుని అరుచుకున్నారు. ఒంట్లో శక్తి లేదు, పైగా దాహం. ఇక మెదడును ముద్దుబారేలా చేస్తుంది వేడి. దీంతో ఇద్దరు ఒక అంచనాకు వచ్చారు. ఉత్తరం వైపు ప్రయాణం మొదలు పెట్టారు. మ్యాప్ ను తమకు నచ్చినట్లుగా అర్థం చేసుకున్నారు. కానీ నీళ్లు లేక డేవిడ్ నడవలేకపోయాడు. గొంతెండిపోయింది. ప్రాణం మాత్రమే ఉంది. శరీరం మొత్తం ఎండకు వేడికి ఉడికిపోయింది. నాకు నీళ్లు కావాలి, ఏం చేద్దామన్నాడు రఫీ. దీంతో దగ్గరలో కనిపించిన నాగజముడు కాయలను రఫీ తెంచాడు. వాటిని డేవిడ్ కు ఇచ్చాడు.
వీటితో కాసింత గొంతు తడుపుకో, భయపడొద్దన్నాడు. తన పరిస్థితి కూడా దారుణంగా ఉన్న డేవిడ్ భయపడతాడనే కారణంతో రఫీ తన బాధను గుండెలోనే దాచుకున్నాడు. అలా ఆ కాయలు తిని నడిచి నడిచి అలసిపోయారు. ఇక శక్తి లేదు. డేవిడ్ కు కన్నీరు కూడా రావడం లేదు. రాత్రి సమయంలో ఓ చోట పడుకున్నారు. తెల్లవారేసరికి కనీసం పైకి లేచే శక్తి కూడా లేదు. మెల్లిగా నడవడం మొదలు పెట్టారు. ఇద్దరూ ఎక్కడ నీడ కనిపిస్తే అక్కడ కాసేపు పడుకుని ప్రయాణం మొదలు పెట్టారు. కానీ డేవిడ్ మాత్రం ఇక తాను ముందుకు కదలలేనన్నాడు. దాహం దాహం అంటూ ఉండడంతో మూత్రం తాగడమే దారి అనుకున్నారు. ఇద్దరూ వేరువేరు బాటిల్స్ లో మూత్రం పోసి తాగారు. గొంతులో తడి ఆరింది. కానీ డేవిడ్ ను అది మరింత ప్రమాదానికి గురిచేసింది. వాంతులు మొదలయ్యాయి. ఈలోపు తెల్లారింది. మళ్లీ ఎండ మోత మోగుతోంది. ఇక మూత్రం తాగిన తర్వాత రఫీకి కడుపు నొప్పి మొదలైంది. మోషన్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. నిస్సత్తువుగా మారాడు. డేవిడ్ తాను ఇక బ్రతకనన్నాడు. నేను ఈ బాధ భరించలేను రఫీ, నా వల్ల కాదన్నాడు. నన్ను చంపేయమని కోరాడు. నా వల్ల కూడా కాదు డేవిడ్, కానీ చనిపోవడం ఎందుకు? పైగా నేను నిన్ను చంపలేను. మన ఇద్దరి దగ్గర చిన్న కత్తులున్నాయి, గొంతు కోసేసుకుని చనిపోదామన్నాడు. గొంతు కోసుకుంటే ఎక్కువసేపు బాధ భరించాలి, నా వల్ల కాదు. ఎడమ జేబులో కత్తి ఉంది, తీసి ఒకే పోటుతో చనిపోయేలా పొడవమన్నాడు. ఆ తర్వాత నువ్వు పొడుచుకో, మనం ఇలా నొప్పిని భరించి ముందుకు సాగలేమన్నాడు. చివరకు డేవిడ్ తన బాధను భరించలేక రఫీ కాళ్లు పట్టుకున్నాడు. నన్ను చంపే, ఇది పాపం కాదు, నువ్వు నాకు చేసే మేలు, నాకు మాట రావడం లేదని కింద పడుకున్నాడు. కాసింత నీడలో విపరీతమైన వేడి వారిని ఉక్కిరిబిక్కిరి చేసింది. మరోవైపు రఫీకి పైకి లేచే ఓపిక లేక పడుకుండిపోయాడు. కానీ నన్ను చంపమని డేవిడ్ ఏడుస్తూ బ్రతిమలాడడంతో చివరిసారిగా డేవిడ్ కళ్ళలోకి చూశాడు. కత్తి తీసుకుని అతని ఛాతి మీద పొడిచాడు. కానీ డేవిడ్ చనిపోలేదు. వన్ మోర్ రఫీ అన్నాడు డేవిడ్. ఈసారి బలంగా గుండెల్లోకి దించాడు. ఆ పోటుకు డేవిడ్ చనిపోయాడు. రఫీ తన స్నేహితుడిని అలా చనిపోతుండగా చూస్తుండగానే వెనుక నుంచి who is there అనే మాట వినిపించింది. రఫీకి గుండె ఆగినంత పనైంది. ఎందుకంటే వెనుక ఉన్నది తమను లోనికి పంపించిన పార్క్ రేంజర్. ఒక్క 30 సెకండ్ల ముందు వచ్చి ఉంటే డేవిడ్ బ్రతికి ఉండేవాడని కింద పడి రోధించాడు రఫీ. రఫీ చేతిలోని కత్తిని చూసి తుపాకీ తీశాడు రేంజర్. ఏం చేశావు అంటే తానే చంపానన్నాడు రఫీ. వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్ కి వాకీ టాకీ ద్వారా సమాచారం ఇచ్చి పోలీసులను అంబులెన్స్ ను రప్పించాడు రేంజర్. డేవిడ్ అప్పటికే చనిపోయాడని అంబులెన్స్ సిబ్బంది చెప్పారు. నిస్సత్తువుగా ఉన్న రఫీని ఆసుపత్రికి తరలించాడు. కోలుకున్న తర్వాత సెకండ్ డిగ్రీ మర్డర్ కేసు పెట్టి జైల్లో వేశారు పోలీసులు. అయితే తాను డేవిడ్ కోరిక మేరకు చంపానని కోర్టులో చెప్పాడు రఫీ. కానీ పోలీసులు ఒప్పుకోలేదు, నమ్మలేదు. 3 రోజులకే ఎంత శక్తి లేకున్నా స్నేహితుడిని ఎవరో చంపరు. రఫీకి ఏదో పాత పగ ఉంది, అది జలసీ కూడా కావచ్చని పోలీసు తరపు లాయర్లు వాదించారు. నేను ఒప్పుకుంటున్నాను, మీరేమనుకున్నా నాకు పర్వాలేదు, నేను శిక్షకు సిద్ధమన్నాడు రఫీ. మరోవైపు డేవిడ్ కుటుంబ సభ్యులు కూడా రఫీ మాటలను నమ్మలేదు. కానీ అతను డేవిడ్ ను చంపడానికి కారణం మాకు తెలియదు, అసలు అర్థం కావడం లేదని కోర్టుకు తెలియజేశారు. దీంతో 15 ఏళ్ల జైలు శిక్షను రఫీకి విధించింది న్యాయస్థానం. అయితే తప్పనిసరి పరిస్థితులలో నేరం చేశాడు రఫీ. నిజాయితీగా ఒప్పుకున్నాడు కాబట్టి ప్రత్యేక చట్టాలను అనుసరించి 13 ఏళ్ల శిక్షను తొలగించారు. ఆ తర్వాత 2002లో జైలు నుంచి విడుదలయ్యాడు రఫీ. తమ స్నేహం, ప్రయాణం, స్నేహితుడి మరణంపై 2 పుస్తకాలు రాశాడు రఫీ. కానీ అతను చెప్పిన సమాధానాలు మాత్రం ఎవ్వరికీ నమ్మకం కలిగించలేదు. అందుకే డేవిడ్ మరణం ఎప్పటికీ మిస్టరీయే. రఫీ మాత్రం ప్రముఖ దినపత్రికలో సీనియర్ జర్నలిస్ట్ గా నేటికి పనిచేస్తున్నాడు. సరదాగా టూర్ కి బయలుదేరిన డేవిడ్ మాత్రం మళ్లీ ప్రాణాలతో తిరిగి రాలేదు. ఆ మిస్టరీ రహస్యం రఫీకి మాత్రమే తెలుసు. మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.